2026 సంవత్సరంలో రాజకీయ నాయకులకి ఎట్లా ఉంటుంది, ముఖ్యంగా అధికారంలో ఉన్న వాళ్ళకి, తర్వాత ఆ అధికారాన్ని అందుకోవాలని ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి, వాళ్ళ స్థితిగతులు, రాజకీయ పరిస్థితులు మనం ఒక్కసారి పరిశీలించడానికి ప్రయత్నం చేసినట్లయితే ఈ జనవరి అయ్యేసరికల్లా ఇంచుమించుగా 18 నెలల నుంచి 19 నెలలు పూర్తయ్యాయి ప్రస్తుత ప్రభుత్వానికి అధికారం చేపట్టి. సో ఈ 2026లో ఎలా ఉండబోతుంది అన్నది మనం క్షేత్రస్థాయి సిచ్యుయేషన్స్ని జాగ్రత్తగా పరిశీలించి ఒక పరిశోధన చేసి మనం ఒక పరిస్థితి ఎలా ఉందో ఒక అంచనా వేయాలి అని అంటే మనకి చాలా విషయాలు already things are set, how things are going to be developed in 2026. So దాన్ని మనం ఒకసారి చూద్దాం. కానీ అట్ the same time ఇక్కడ నేను ప్రతి ఒక్కరికి చెప్పదలుచుకున్నది ఏంటంటే, మీరు ఈ రాజకీయ విశ్లేషణలో అనవసరంగా ఏవో భావాలని నాకు అంటగట్టి మీరు ఒక కన్క్లూజన్ రావడం కంటే ఇందులో తప్పొప్పులు జాగ్రత్తగా చూసుకొని ఏం చేస్తే బాగుంటుంది, ఏం చేయకపోతే బాగుంటుంది అనేది కూడా మీరు ఆలోచించుకోవాలి. కారణం ఏంటంటే ఒక అభిప్రాయం చెప్తున్నాము అని అంటే ఆ అభిప్రాయానికి ఎంతో కొంత బేస్ లేకుండా ఉండదు. సో ఆ బేస్ని మీరు జాగ్రత్తగా సద్విమర్శ కింద తీసుకున్నట్లయితే మీకు రాజకీయంగా బాగుంటుందనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. ముఖ్యంగా అధికారంలో ఉన్న శ్రీ చంద్రబాబు నాయుడు గారు, అట్లాగే పవన్ కళ్యాణ్ గారు ఈ సంవత్సరంలోనే సీఎం అవడానికి అవకాశాల కోసం వెతుక్కుంటున్న శ్రీ నారా లోకేష్ గారు, అవకాశం వస్తే మళ్ళీ ఎలక్షన్స్ జరిగినట్లయితే మళ్ళీ నేను తదుపరి ముఖ్యమంత్రి అవ్వాలని చెప్పి అటు ఎదురు చూస్తున్న శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు, వైసీపీ వాళ్ళు, అందరికీ ఇదే నా తాలూకా సూచన. 2026 సర్కిల్లో చాలా విషయాలు మనకి ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. ఏంటంటే ఆల్రెడీ ఉద్యోగ సంఘాలు మాకు 34,000 కోట్ల రూపాయల వరకు రావాలి, బకాయిలు ఉన్నాయి. అదే కాకుండా మాకు సింగిల్ డిఏ ఇచ్చారు, ఈ సింగిల్ డిఏతో మేము ఎట్లా బతకాలి, మాకు బకాయి పడిన డిఏలు విత్ ఏరియర్స్ ఇవ్వాలి అని చెప్పి వాళ్ళ డిమాండ్ చాలా గట్టిగా ఉంది. దానికి వాళ్ళు ఒక కార్యాచరణ ఉద్యమాన్ని కూడా ప్లాన్ చేసుకుంటున్నారు. అట్లాగే విద్యార్థి సంఘాలు, విద్యార్థి నాయకులు వాళ్ళు మాట్లాడుతుంది ఏంటంటే జాబ్ క్యాలెండర్కి వచ్చేసరికల్లా ఇప్పుడున్న ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వాళ్ళు ఒక మెగా డిఎస్సి కండక్ట్ చేయడం అనేది చేశారు. కానీ ఈ గ్రూప్ ఎగ్జామినేషన్స్ కానీ కానిస్టేబుల్ ఎగ్జామినేషన్స్ కానీ ఏం జరుగుతున్నాయో వీటి నోటిఫికేషన్స్ ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ఇచ్చినవి. అవన్నీ లీగల్గా కోర్టులో ఉండబట్టి వాటికి ఇప్పుడు విముక్తి వచ్చి వాటి రిక్రూట్మెంట్స్ ఇప్పుడు చేశారు తప్ప కొత్తగా ఈ ప్రభుత్వం చేసింది లేదు అని చెప్పి నిరుద్యోగులు మాట్లాడుకుంటున్నారు. సో మీరు జాబ్ క్యాలెండరు ఈ సంవత్సరానికి 2026కి ఏం ప్లాన్ చేశారు, మీరు జాబ్ క్యాలెండర్ ఇంకా రిలీజ్ చేయలేదు అనేది అనుకుంటున్నారు. అయితే నారా లోకేష్ గారు మనం చెప్పింది ఏంటంటే మళ్ళీ మెగా డిఎస్సి తరహాలో ఆల్మోస్ట్ 2400 2500 పోస్టులకి ఈ సంవత్సరంలో ఈ రాబోయే 1 or 2 మంత్స్లో డిఎస్సి కండక్ట్ చేస్తామని ఆయన చెప్తున్నారు. సో 20 లక్షల ఉద్యోగాలకి 2500 పోస్టులు ప్రస్తుతానికి తీస్తామంటే ఓకే, టీచింగ్ పోస్టుకు సంబంధించి మిగతా పోస్టుల పరిస్థితి ఏంటి? అట్లాగే assistant professors for NTR university మీరు ఆల్రెడీ ప్లాన్ చేసి 62 ఎంతో మీరు నోటిఫికేషన్ వాటికి సిద్ధపడుతున్నారు. కానీ యూనివర్సిటీస్ పరిస్థితి ఏంటి? యూనివర్సిటీస్లో ఆల్మోస్ట్ 3400 to 3800 పోస్టుల వరకు కూడా వేకెన్సీ ఉన్నాయి. సో దానికోసం ఆల్రెడీ చాలామంది మాట్లాడుకుంటున్నారు. ముఖ్యంగా అందరూ అనుకుంటున్నది ఏంటంటే నారా లోకేష్ గారు విదేశీ విద్యని భారతదేశంలో తీసుకొచ్చి ఆస్ట్రేలియా యూనివర్సిటీస్ని వాటిని తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్లో స్టార్ట్ చేస్తూ ఇటు మన ఆంధ్రాలో ఉన్న ప్రభుత్వ యూనివర్సిటీస్ని ఏమైనా సరే డైల్యూట్ చేయడం కోసం ప్రయత్నం చేస్తున్నారా, లేదు అని అంటే ఎందుకు యూనివర్సిటీస్లో ఉన్న పోస్టుల్ని భర్తీ చేయట్లేదు అని చెప్పి ఒక టాక్ నడుస్తుంది. So this is not good for the government. Next ఏంటంటే నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పారు 3000 రూపాయలు. ఆ నిరుద్యోగ భృతి కోసం విద్యార్థి సంఘాలు అట్లాగే నిరుద్యోగులు ఆల్రెడీ ఒక పోరాట బాటకి వాళ్ళు ప్లాన్ చేసుకుంటున్నారు. సో ఇది ఒకటి. అది కాకుండా మొన్న డిసెంబర్లోనే అంగన్వాడీలు ఒక స్ట్రైక్ చేశారు. ఇప్పుడు మళ్ళీ వాళ్ళు పెద్ద ఎత్తున స్ట్రైక్కి వాళ్ళు కూడా సమాయత్తం అవుతున్నారు. అట్లాగే చాలా ప్లేసెస్లో అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ తగిన శాలరీస్ అందక, సమయానికి శాలరీస్ అందక ఎన్నో నెలల శాలరీస్ బకాయి పడినవి మాకు రిలీజ్ చేయమని చెప్పి వాళ్ళు అడుగుతున్నారు. అట్లాగే కొన్ని సంవత్సరాలుగా అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్గా ఉన్నవాళ్ళు వాళ్ళకి రెగ్యులరైజ్ చేయమని చెప్పేసి వాళ్ళ సైడ్ నుంచి డిమాండ్ ఉంది. ఇట్లా చాలా పద్ధతుల్లో చాలామంది చాలా ప్రెషర్స్ తీసుకొస్తున్నారు. సో ఈ పరిస్థితిలో సో నారా చంద్రబాబు నాయుడు గారి పరిస్థితి ఏంటి అని మనం ఆలోచించినట్లయితే ఆల్రెడీ ఒక రకమైన చాప కింద నీరులాగా ఇటు నిరుద్యోగులు, అంగన్వాడీ వర్కర్సు, అట్లాగే నర్సింగ్ స్టాఫ్ కానీ, లేదు అని అంటే ఇటు నిరుద్యోగ భృతి కోసం, అట్లాగే లేడీస్కి కొంత అలవెన్స్ ఇస్తామని చెప్పి 1500 అలవెన్స్ ఇస్తామని చెప్పి దానికి కూడా ఈ రోజు వరకు అధిగతి లేదు. కాబట్టి ఇవన్నీ కూడా 2026లో శ్రీ చంద్రబాబు నాయుడు గారికి ఖచ్చితంగా ఒక తలనొప్పిగానే తయారవుతుంది. సో ఆల్మోస్ట్ మనం చెప్పాల్సింది ఏంటంటే, సో 100% ఓట్ బ్యాంక్లో ఆల్మోస్ట్ 50% to 55% vote bank already కదిలిపోతున్న పరిస్థితి. ఎప్పుడు కూడా స్త్రీల కోసం మాట్లాడుతున్నారు, అట్లాగే మరికొన్ని అంటే బీసీ కోసం వాటి కోసం మాట్లాడుతున్నారు. కానీ వాళ్ళని పూర్తిగా సాటిస్ఫై చేయడం కోసం కానీ, లేదు అని అంటే మిగతా వర్గాలని సాటిస్ఫై చేయడం కోసం కానీ ప్రభుత్వం ఏ చర్యలు తీసుకుంటుంది? అట్లాగే రేషన్ డిస్ట్రిబ్యూషన్ షాప్స్లో చూసుకున్నట్లయితే వాళ్ళు చెప్పినట్లుగా 10 5 ఐటమ్స్ ఏవి రావట్లేదు. రైస్ ఇస్తున్నారు, అట్లాగే షుగర్ ఇస్తున్నారు తప్ప మిగతా విషయాల్లోనే ఏదో కొన్ని ప్రాంతాల్లో ఇస్తే ఇస్తుండొచ్చు కానీ మెజారిటీ ఆఫ్ ప్రాంతాల్లోని అసలు అవి లభ్యం కావట్లేదు అనేది అందరి అభిప్రాయం. సో ఇట్లా ఆయన చాలా ఇబ్బందుల్లో ఉన్నారు చెప్పచ్చు. ఇవన్నీ చెయ్యాలి అంటే కొన్ని లక్షల కోట్లు అవసరం ఉంటుంది. ఆల్రెడీ 3 లక్షల కోట్ల వరకు కూడా అప్పు జరిగింది. సో 2026లో ఈ పెన్షన్ స్కీమ్స్ తర్వాత ఈ నిరుద్యోగ భృతి కానీ, లేదు అని అంటే ఉమెన్కి 1500 రూపీస్ చొప్పున ఇస్తామని చెప్పిన వాగ్దానం కానీ, లేదు అంటే రేషన్ డిపోలో అన్ని సరుకులు కరెక్ట్గా పంపిణీ జరగాలన్నా సరే దానికి మరి చాలా అవసరం ఉంటుంది. సో ఇవన్నీ చూడాలి. ఇవి అన్నీ చూస్తూ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఫేస్ చేస్తున్న ప్రాబ్లం ఏంటంటే స్కిల్ డెవలప్మెంట్ కేసు, అట్లాగే లిక్కర్ స్కామ్ కేసు ఆయన మీద ఉన్నది ఎత్తేసారు, అది చెల్లదు అని చెప్పి తర్జన భర్జనలు జరుగుతున్నాయి, అట్లాగే వాదోపవాదాలు జరుగుతున్నాయి. వాటి మీద కూడా ఈ సంవత్సరం ఇది ఆయనకి చాలా ఇమేజ్ను దెబ్బతీసే క్లియర్ సిచ్యుయేషన్ కనిపిస్తోంది. కారణం ఏంటంటే నా మీద ఉన్న కేసులు నేనే ఎత్తేస్తే అప్పుడు మిగతా వాళ్ళ పరిస్థితి ఎలా ఏమనుకుంటారు? కోర్టులో సమన్యాయం జరగాలి అని అంటే అట్లా మీరు ఒక కంప్లీట్గా ప్రాసెస్ ఆఫ్ జస్టిస్ జరగకుండా ఎట్లా కేసులు మాఫీ చేసుకుంటారు, కేసులు మాఫీ చేసుకోవడం అన్నది ఇది కరెక్ట్ పద్ధతి కాదు అన్నది. అయితే దానికి చంద్రబాబు నాయుడు గారు కానీ టీడీపీ వాళ్ళు కానీ ఏం చెప్తారంటే ఆ కేసులన్నీ కూడా ఫాల్స్ కేసులు కాబట్టి అవి ఎత్తేయడం జరిగిందని చెప్పి, అది ఫాల్స్ కేసు రియల్ కేసు అనేది డిసైడ్ చేయాల్సింది కోర్టులు. సో ప్రాసిక్యూషన్ వాళ్ళు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉన్నట్లయితే అవి ఏ విధంగా ఉంటాయో, కానీ ప్రాసిక్యూషన్ కూడా ప్రభుత్వం చెప్పినట్లుగా వింటున్నట్లుగా అందరూ మాట్లాడుకుంటున్నారు. పోలీస్ వ్యవస్థ కూడా ప్రస్తుతానికి చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నారు కాబట్టి ఆయనకు అనుకూలంగా పనిచేస్తున్నారు అనేది ఒక టాక్. అట్లాగే రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తోంది, సో సమన్యాయం జరగట్లేదు అని చెప్పేసి వైసీపీ వాళ్ళు గగ్గోలు కొడుతున్నారు. అట్లాగే అమరావతి మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేసి అమరావతిలో రియల్ ఎస్టేట్ బిజినెస్లు చేస్తున్నారు తప్ప నిజంగా అమరావతి డెవలప్మెంట్ విషయంకి వచ్చేసరికల్లా రియల్ ఎస్టేట్ డెవలప్ అవుతుందా లేదు అని అంటే కంప్లీట్గా ప్రభుత్వం తీసుకున్న మాత్రమే డెవలప్ అవుతుందా చూసినట్లయితే వీటి మీద కూడా మిశ్రమ స్పందన ఉంది. Amaravati is for real estate అని చెప్పి అమరావతి క్యాపిటల్ అనేది ఓకే, కానీ ఇంకా ఇంకా భూములు సేకరణ, ఎన్ని భూములు సేకరిస్తున్నారు అంటే ఇంచుమించుగా ప్రభుత్వం 1,00,000 ఎకరాల భూముల సేకరణ వరకు కూడా ఇప్పటికి మనకు కనబడుతోంది. సో ఇట్లా సేకరించుకుంటూ పోయినట్లయితే చివరికి ప్రజలకు మిగిలేది ఏంటి? సో ఇది ప్రజాప్రభుత్వం లేదు అని అంటే కంప్లీట్గా కమ్మ వ్యవస్థకి సేవ చేస్తుందా, లేదు అంటే రియల్ ఎస్టేట్కి దోహదపడుతుందా అని అందరూ మాట్లాడుకుంటున్న పరిస్థితి. కాబట్టి అమరావతి అనేది ఒక గ్రాండ్ అచీవ్మెంట్ కాదంటలేదు, but at the same time excess land pooling అనేది మనకు కనిపిస్తుంది. ఎక్సెస్ ల్యాండ్ పూలింగ్లో వాళ్ళు చెప్తున్న లెక్కలు ఇవన్నీ చూసుకున్నట్లయితే చాలా అనుమానాస్పదంగా ఉన్నాయని చెప్పడంలో సందేహం లేదు. అట్లాగే భారీ పెట్టుబడులు 20 లక్షల కోట్లు అన్నది ఈ మధ్య ఒక ఛానల్లో మేము చూసాము. ఆ జడ శ్రవణ్ కుమార్ గారు ఆయన ఏదో జీవో చూపించి ఆయన చెప్పింది ఏంటంటే ఇంచుమించుగా 3 లక్షల కోట్ల వరకు కూడా పెట్టుబడి వచ్చాయి. వాళ్ళు చెప్తున్నట్లుగా 20 లక్షల పెట్టుబడికి సంబంధించిన ఒప్పందాలు పూర్తిగా కనిపించట్లేదు. ప్రస్తుతానికైతే ల్యాండ్స్ డిస్ట్రిబ్యూషన్ అయిపోతున్నాయి. 99 పైసలకి ల్యాండ్, 99 పైసలకి ఎకరాల ల్యాండ్ ఈ రోజుల్లో లీజుకి ఇస్తున్నారు అని అంటే వ్యాపారం చేసుకోవడానికి వచ్చిన వాళ్ళందరికీ కూడా మీరు వ్యాపారస్తులకి మీరు సేవ చేస్తున్నారా లేదు అని అంటే పేద ప్రజలకు సేవ చేస్తున్నారా? పేద ప్రజలకి ఇల్లు ఇవ్వాలంటేనే చాలా సమయం పడుతోంది. సో ఎవరు ఏ లిటిగేషన్ క్రియేట్ చేసినా సరే కానీ అది అట్లా జరగకుండా ఎట్లా చేస్తున్నారు అన్నది మరొకటి. అట్లాగే ఈ ఏప్రిల్, మే, అట్లాగే ఈ నవంబర్ ఈ సమయంలో చూసుకున్నట్లయితే చంద్రబాబు నాయుడు గారికి అనుకూలంగా ఉన్న పరిస్థితి ఏంటంటే ఈ సంవత్సరం రాజ్యసభలో చాలామంది వైసీపీ ఎంపీలు రిటైర్ అవుతున్నారు కాబట్టి తెలుగుదేశం పార్టీ బలం, అంటే తెలుగుదేశం అంటే మరి సీట్ షేరింగ్ ఎట్లా చేస్తారో చూడాలి. సో ఈ బలం మాత్రం ఖచ్చితంగా 4 సీట్లకి పెరుగుతుంది. 4 ఎంపీ సీట్స్ కూటమి ఖాతాలోకి రావడంతో కూటమి బలం రాజ్యసభలో కూడా పెరిగే అవకాశం ఉంది. మరి బీజేపీ ఒక సీట్ అడగచ్చు, అట్లాగే పవన్ కళ్యాణ్ గారు ఒక సీట్ అడగచ్చు. సో 2 సీట్లు అయినా సరే టీడీపీకి వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఇది కూడా ఒక విషయం. అట్లాగే ఈ సంవత్సరం అంటే ఈ మంత్ ఎండింగ్ సరికల్లా మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణ అని చెప్పి ఒక టాక్ ఉంది. నాగబాబు గారికి ఎప్పటి నుంచో ఇస్తామన్న మినిస్టర్ పోస్టు ఇవ్వాలి అనేది ఒకటి. తర్వాత కరెక్ట్గా పనిచేయకపోయిన వాళ్ళందరినీ పక్కన పెట్టి కొన్ని న్యూ ఫేసెస్ తీసుకోవాలని ఒకటి. అట్లాగే చాలామంది సీనియర్స్ అసంతృప్తిగా ఉన్నారు కాబట్టి వాళ్ళని బుజ్జగించడం కోసం సో ఈ మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణ జరుగుతోంది అని చెప్పి ఒక టాక్. సో ఇది మళ్ళీ ఎక్కువ మంది డిసిడెంట్స్ని క్రియేట్ చేస్తుందా, లేదు అంటే ఒక సమతౌల్యమైన మంత్రివర్గాన్ని తీసుకొస్తుందా అనేది మనం ఎదురు చూడాల్సిందే. అట్లాగే అప్పులకు వచ్చేసరికల్లా ఈ 2026 ఇంకా జట్లమయ్యే పరిస్థితి ఉంది. కారణం ఏంటంటే డెప్ట్ రీసర్వీసింగ్, అట్లాగే కొత్త అప్పులు, అట్లాగే మన తాలూకా జిఎస్టీ తగ్గింది, జిఎస్టీ తగ్గడంలో వచ్చిన లోటుపాట్లు, రెవెన్యూ లోటు, ఇవన్నీ కూడా కవర్ చేసుకోవడం కోసం మరి ఇంకా ఎక్కువ అంటే 1.5 ఇయర్స్లో 3 లక్షల కోట్ల వరకు అప్పు చేసిన ప్రభుత్వం ఈ 1 ఇయర్లోనే మినిమం 2.5 lakhs అప్పు చేసే పరిస్థితి వస్తుంది. కాబట్టి చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఖచ్చితంగా అప్పులు చాలా ఎక్కువ పెరిగే అవకాశం ఉంది. అంటే ఈ 2026 కంప్లీట్ అయ్యి 2027 బడ్జెట్కి వచ్చేసరికల్లా ప్రస్తుతం ఉన్న కూటమి ప్రభుత్వం ఈ 2 సంవత్సరాల్లో, 2.5 సంవత్సరాల్లో వాళ్ళు చేసే అప్పు 6 లక్షల కోట్ల వరకు ఎదిగే అవకాశం ఉంది. అట్లాగే ఈ నిరుద్యోగ సమస్య ఇంకా క్లిష్టమయ్యే పరిస్థితి కూడా ఉంది. అది కాకుండా అటు ఆయన ఆజన్మంత శత్రుత్వం జగన్మోహన్ రెడ్డి గారితో ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు చాలా అగ్రెసివ్గా ఉన్నారు. ఆయన పాదయాత్ర ప్లాన్ చేసుకుంటున్నారు. ఆయన విస్తృతంగా ప్రజలతో మమేకమవడం కోసం ఆయన ప్రయత్నం చేస్తున్నారు. అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారికి సొంత పత్రిక ఉంది, సొంత టీవీ ఛానల్ ఉంది. సో అవి పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారిని హైలైట్ చేయడం కోసం ఆయన ప్రతి మాట పూర్తిగా హైలైట్ అవుతుంది. సో వాళ్ళ సోషల్ మీడియా కూడా చాలా గట్టిగా ఉంది. ఇవన్నింటినీ ఫేస్ చేస్తూ అట్ the same time ఉమ్మడి ప్రభుత్వంలో ఉండే లుకలుకలు ఆయన మళ్ళీ ఫేస్ చేయాలి. అంటే ఇటు పవన్ కళ్యాణ్ గారు, అట్లాగే టీడీపీలో ఉన్న ప్రాబ్లమ్స్, అంటే టీడీపీలో కూడా చాలామంది ఎమ్మెల్యేలు పార్టీ లైన్ కాకుండా వారు ఓన్ లైన్లో ప్రవర్తిస్తున్నారని చెప్పి ఒక టాక్. సో 2026ని కానీ చంద్రబాబు నాయుడు కరెక్ట్గా ట్యాకిల్ చేయలేకపోయినట్లయితే 2026 వరకల్లా కనీసం ఒక 5 lakhs jobs అయినా సరే ఆయన క్రియేట్ చేయలేకపోయినట్లయితే ఆయన పరిస్థితి మరీ ఘోరంగా ఉంటుంది. ఇటు ఎంప్లాయీస్ని, ఇటు తిరుగుబాటు వర్గాలని, అట్లాగే విద్యార్థుల్ని, వీళ్ళందరినీ కూడా ఇప్పుడు పూర్తిగా ఆయన ఒక పరిస్థితిలో తీసుకురావాల్సిన పరిస్థితి ఉంది. లేదు అన్నట్లయితే 2027 will be a critical situation for him. Thank you very much. All the best.